హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? ఈరోజు మా ఫ్రెండ్ పంపిందండి ఈ బిర్యానీ, chiken biryani. అలాగే కొంచెం కీరు, గోంగూర అండి, పెరుగు చట్నీ, కళ్యా. రండి ఫ్రెండ్స్, భోంచేద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజున chiken biryani, ఇందులోకి కలియా, పెరుగు చట్నీ, గోంగూర, అలాగే కొంచెం ఖీర్ కూడా పంపించారు. ఫ్రెండ్స్, ముందుగా ఖీర్ని టేస్ట్ చేస్తాను.
స్పూన్ ఉంది చూడండి అక్కడ.
బాగుంది ఫ్రెండ్స్, ఖీరు ఖీరు బాగుంది
బాగుందండి, టేస్ట్ చేయండి. ఏమండి,
ఫ్రెండ్స్. కొంచెం కలియాతోని టేస్ట్ చేస్తాను. ఒక పలావ్ ఫ్రెండ్స్ ఉంది. చాలా బాగుంది.
బాగుందండి. గోంగూర కూడా కలుపుకోండి, చాలా బాగుంటుంది. నిజంగా చికెన్ బిర్యానీలోకి గోంగూర కలుపుకోండి, సూపర్గా ఉంటుంది. నాకైతే గోంగూర భలే ఇష్టం అండి.
కొంచెం గోంగూర గోంగూర కూడా చాలా టేస్ట్గా ఉంది.
బాగుందండి గోంగూర.
గోంగూర చాలా బాగుంది. ఐటమ్స్ అన్నీ కూడా.
ఫ్రెండ్స్, మీకు కూడా నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ పక్షాన మీ అందరికీ కూడా మా యొక్క ధన్యవాదాన్ని తెలియజేసుకుంటున్నాం friends. Thank you to all.